Hello friends, welcome to our channel. మనకి వచ్చిన పనిని మనం ప్రేమించామనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఆనందం అన్నా హ్యాపీ అన్నా రెండు ఒకటే. ఆ ఆనందంతో కలిసిన ఆ ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను కదా. మరి ఈరోజు ఈ వీడియోలో ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్పనా? చక్కగా ఈ పాపని రెడీ చేయటానికి ప్రిపేర్ అయ్యాను, ఫేస్ makeover చేశాను, ఆ తర్వాత hairstyle వేశాను, ఆ తర్వాత ఫ్లవర్ సెట్టింగ్ చేశాను. ఎలా చేశాను ఏంటి అన్నది స్టార్ట్ చేస్తున్నాను. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరానండి. మా ఊరు తెలుసు కదా చీరాల అని. చీరాల కొత్తపేట మీద నుంచి వెళ్తూ ఉంటే జనం, అదే మనుషులు చూడండి ఎంత ఎక్కువగా జనసందోహం ఎంత ఇదిగా ఉందో అంటే, ఈరోజు మేళతాళాలతో స్వామివారికి పూజలు జరుగుతున్నాయండి. ప్రొద్దున సుప్రభాత సేవ నుంచి సాయంత్రం కళ్యాణం దాకా, వెంకటేశ్వర స్వామి కళ్యాణం దాకా ఈరోజు ఈ కొత్తపేటలో మంచిగా జరుగుతున్న టైంలో సాయంత్రం పూజకి వెళ్ళాలి అని అనుకుంటూ ప్రొద్దున్నే ఇదిగో ఇలా రెడీ చేయడానికి వెళ్తూ మా కొత్తపేటలోనే వెంకటేశ్వర స్వామి పాదాలు అంటారండి. అట్లా ఆ పాదాల మీద నుంచి అలా నడుచుకుంటూ అలా వెళ్తూ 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 ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? ఫంక్షన్ ఎవరైతే కావాలని అడిగారో ఆ ఇంటికి వచ్చేసాం. వచ్చిన కాడి నుంచి మొదలు పెట్టేసేసానండి నా వర్క్ స్టార్ట్ చేయటానికి. ఈ శారీ చూసారు, బ్లౌజ్ చూసారు. శారీ ఇంకా చూపించలేదండి, బ్లౌజే చూపించుతున్నాను. వర్క్ బ్లౌజ్ చూడండి, లైట్ కలర్ భలే ఉంది అనుకుంటున్నా. వర్క్ ఈ బ్లౌజ్ లైట్ కలర్ బ్లౌజ్కి ఈ వర్క్ కాంబినేషన్ ఓకే బాగుంది అని అనుకుంటూ ఈ చీరని ప్లీటింగ్ చేద్దామని చెప్పి అలా ఓపెన్ చేశానా, పళ్ళు చూస్తే లైట్ కలర్, బార్డర్ చూస్తే లైట్ కలర్, శారీ కలర్ చూడండి ఎంత డార్క్గా ఉందబ్బా, భలే ఉందే శారీ కలర్ కాంబినేషను అని అని చెప్పి అని అనుకున్నాను. అయితే శారీ ప్రీప్లేటింగ్కి నాకు కుదిరితే అప్ ముందు ఇస్తారు, కుదరలేదనుకోండి అప్పటికప్పటికి అలా ఇచ్చినప్పుడు కొన్ని చీరలు భలే ఆనందంగా ఉంటాయండి. కొన్ని చీరలు అబ్బా ఈ చీరల్ని ప్లీటింగ్ ఇస్తున్నట్టు బాగుండేదే అని ఫీల్ అవుతూ చేస్తూ ఉంటాం కదా. కానీ అప్పటికప్పటికి ఇచ్చినా కూడా ఈ శారీ చూడండి ఎంత చక్కగా ప్లీటింగ్ అయ్యి ఎన్ని ప్లీట్స్ పెట్టాను తెలిసిందే కదా. అక్కడ కూడా అడిగేశాను ఎవరైతే ఈ శారీ కట్టుకుంటారో వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది. ఎందుకంటే నాకు ఈ వీళ్ళు తెలియదండి. ఇప్పుడు ఈ శారీ ప్లీటింగ్ చేసే ఈ పాప అయితే నాకు తెలియదు. వీళ్ళ వదినో మరదలోనండి, నాకు ఎంత అంటే సరిగ్గా తెలియదు, తమ్ముడు భార్య కానీ అన్న భార్య కానీ తెలియదు. ఆ మేడం గారిని రెడీ చేయడానికి వచ్చాను. మరి ముందుగా అయితే ఆడబడుచు చీర ఇవ్వటం, ఆ శారీని ఇదిగో ఇలా ప్లీటింగ్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అసలు కట్టుకునే అమ్మాయి, ఆ అమ్మాయి శారీ ఇచ్చింది. మరి ఈ బ్లౌజ్ని ఒకసారి చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ బాగుంది, వర్క్కి బ్లౌజ్కి తగ్గట్టు వర్క్, శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్గా ముత్యాల పూసలతో గోల్డ్ పూసలతో అలా నిలువుగా లైన్స్ కుడుతూ, అబ్బా అంటే వీడియో తీయటంలో ఆ గ్లేర్ కొట్టినట్టు అనిపిస్తుంది కానీ లైవ్గా అయితే మాత్రం చాలా బాగుందండి వర్క్. ఎంత పెట్టి చేయించారు ఏంటి అని అడుగుదామనే లోపు నా పనిలో నేను పడిపోయాను అంతే. ఇదిగో ఆ బ్లౌజు ఈ బ్లౌజు చూసారు కదా, ఈ చీర ఆ చీర రెండు చూసారు కదా. ఇప్పుడు ఎవరైతే ఫంక్షన్కి వెళ్ళి నేను రెడీ చేయటానికి అనుకుంటున్నానో ఆ పాప శారీ ప్లీటింగ్ చేయటానికి రెడీ అయ్యాను. చూడండి ఈ శారీ, ఈ శారీ కలర్ కాంబినేషన్ బాగుంది. అలానే క్లాత్ అయితే నాకు ప్రీప్లేటింగ్ కనుక ముందుగా ఇచ్చినట్టయితే మాత్రం ఇంకా బాగుండేది అని అని చెప్పి అని అనిపించింది ఈ చీరని ప్లీటింగ్ చేస్తున్నప్పుడు. ఎన్ని ప్లీట్స్ పెట్టాను? ఇందాకటి శారీకి వచ్చేసి తొమ్మిది ప్లీట్స్ పెట్టాను. ఇప్పుడు ఈ శారీకి వచ్చేసి సెవెన్ are eight pleats పెట్టినట్టున్నానండి. అంటే గుర్తులేదు, కౌంట్ అయితే చేయలేదు నాకు. ఆ శారీ వీలుని బట్టి అలా ఫోర్ ప్లీట్స్ పెట్టేసేసి ఇదిగో ఇలా పిన్నిస్లు పెట్టుకున్నాను. ఇదిగో శా చీర జాకెట్టు రెడీగా ఉంది. ఇప్పుడు ఆ పాప రావటమే తరువాయి. నేను వెంటనే రెడీ చేయటానికి ప్రిపేర్ అవుతూ ఈ టెడ్డీ బేర్ని చూస్తే ముచ్చట అనిపించి ఒక చిన్న వీడియో తీయటానికి రెడీ అయిపోయాను. మరి ఇంకా నా వర్క్ స్టార్ట్ చేయనా? ఇంతకీ సందర్భం ఏంటి అన్నది నేను ఇప్పటిపటికి చెప్పలేదు కదా, ఇందాక నుంచి వాగుతూనే ఉన్నాను. మరి ఇప్పటిదాకా చెప్పకుండా ఎలా అని అనుకుంటున్నారుగా, చెప్తానండి. సమయం వచ్చింది, సందర్భం వచ్చింది. ఈ పాపకి ఇంకొక బుజ్జి పాపాయి పుట్టిందండి. ఆ సందర్భంగా బారసాలకి రెడీ అవ్వాలి ఆంటీ అని చెప్పని అడిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి పరిచయం అండి. ఆ పరిచయం కొద్దీ ఎప్పుడైనా అవసరమైనప్పుడు కంపల్సరిగా ముందుగా చెప్పేస్తారు, ఆంటీ ఇలా నన్ను రెడీ చేయాలి, ఆంటీ మా అక్క, మా చెల్లి, మా పిన్ని అంటూ ఎవరికి ఎలా కావాలన్నా కూడా ముందుగానే చెప్పేస్తారండి. అలానే ఇప్పుడు నేను రెడీ చేయడానికి ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు ఫేస్ makeover కం మంచిగా చేశాను. ఆ తర్వాత ఇదిగో hairstyle వేయటానికి రెడీ అయ్యాను. ఆ హై పఫ్ పెడుతున్నాను. పఫ్ ఎంత ఎక్కువ పఫ్ అయితే పెట్టానండి. అదేనండి హై పఫ్ అంటారు చూసారా, ఆ పద్ధతిలో ఇదిగో ఇంత పెద్ద పఫ్ పెట్టాను. స్లైడ్స్ ఎలా సెట్ చేస్తున్నానో చూడండి. కుడివైపున అంటే మనం తీసుకున్న ఈ రెండు వైపు ఈ హై పఫ్లో రెండు వైపులా స్లైడ్స్ సెట్ చేయాలి. అట్లా రెండు వైపులా స్లైడ్స్ సెట్ చేసి ఆ తర్వాత మెస్సీ బ్రైడ్ వేయటానికి రెడీ అవుతున్నాను. హెయిర్ ఎక్స్టెన్షన్ తీసుకున్నాను. అలానే ఈ hairstyle వేయటానికి రెడీ అవుతూ రెండు భాగాలు చేశాను. బ్యాక్ కోమ్ చేశాను. ఆ తర్వాత ఇదిగో ఇలా ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టి సెట్ చేసేసాను. తర్వాత స్లైడ్స్ సెట్ చేశాను. అంటే వీడియో తీయటానికి ఇంకొకళ్ళు ఎవరు హెల్ప్ లేరండి. అందుకని నాకు నేనే వీడియో తీస్తూ, నాకు నేనే ఇదిగో ఇలా వాయిస్ ఇస్తూ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది అడిగారు, ఈ hair setting foam, hair setting spray ఎందుకు చేస్తున్నారు ఏంటి అనని. మరి హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టినా లేదు మన ఒరిజినల్ జుట్టున్నా ముందుగా ఫ్రంట్ పార్ట్ మనం చక్కగా జడ వేసాం కదా, జడ వేసినప్పుడు గబగబా లాగేస్తూ ఉన్నామనుకోండి చిక్కుబడి ఉంటుంది కదా జుట్టు, బేబీ హెయిర్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ హెయిర్ చక్కగా జుట్టులో కలిసిపోయేటట్టుగా హెయిర్ సెట్టింగ్ ఫోమ్ పెట్టి ఆ జడ చెక్కు చెదరకుండా ఉండట ఉండేటట్టుగా హెయిర్ హెయిర్ స్ప్రే చేసి ఇలా చిక్కుబడిన ఆ హెయిర్ ఎక్స్టెన్షన్ జుట్టు ఉంది చూసారా, అయినా కూడా కనిపించకుండా ఎంత చక్కగా వేశాను. మరి నన్ను ఒక్కసారి మెచ్చుకుంటారా? ఇంత చక్కగా ఈ హెయిర్ స్టైల్ భలే వేశాను కదా, అంతేనా? మరి మెచ్చుకోవటానికి కొంచెం వెయిట్ చేయండి. చాయిస్ అంటే నాకు ఇంకొంచెం ఒక చాయిస్ ఇస్తే ఈ ఫ్లవర్ సెట్టింగ్ ఎలా చేశాను ఏంటి అన్నది, అందుకేనండి నన్ను మెచ్చుకుంటారా అని అడిగింది. ఈ లోపుగా మా జ్యోతమ్మ ఫ్లవర్స్ కోసుకురావటానికి వెళ్ళేలోపు ఇదిగో ఈ ఆర్నమెంట్స్ సెట్టింగ్ చేస్తూ ఈ ఈ రెండు సెట్లు చూశారు. అప్పుడు దాకా కూడా నేను ఇంకా గమనించలేదండి. ఇక్కడ ఇంకొకటి ఇంకొక ఐటెం ఉంది. ఇప్పుడు ఎన్ని సెట్లు చూశారు? నెక్కు ఒక సెట్టు, లాంగ్ హారం ఒకటి, మొత్తం రెండు చూశారు కదా. కొంచెం సేపు ఆగండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం ఉందండి. అమ్మ తూచి నేను ఇప్పుడే చెప్పనండి, కొంచెం ఆయన తర్వాత చెప్తాను. సరే, పెద్ద లా పెద్ద చైన్ పెట్టాను కదా హారము, అది ఎలా పెట్టానో చూసారు కదా. సైడ్ కొక్కెం తీసి చక్కగా సెట్ చేశాను. ఇప్పుడు ఆ తర్వాత చిన్నది చిన్న నెక్ పెట్టుకున్న హారం సెట్ చేస్తున్నాను. ఈ రెండు సెట్ అయిపోయిన తర్వాత అప్పటిదాకా కూడా నేను గమనించలేదండి. అంతసేపు నాకు అలా ఇచ్చేసారా, ఇదిగో అదే హారం సెట్లో ఇంకొక సెట్ ఉంది, నిజంగా గమనించలేదు. అరే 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 భలే మిస్ అయ్యానే, ఇందాక ఇంకొక మంచి వీడియో తీసుకోవాల్సిందే అని అనుకుంటూనే, సరే ఇప్పుడైనా ఏముంది తీసుకున్నాను కదా చక్కగా ఒక వీడియో. సరే ఇప్పుడు ఈ ఫ్లవర్స్ సెట్ చేస్తున్నాను. ఎలా సెట్ చేస్తున్నాను అయితే ఈ హెయిర్ స్టైల్కి జిప్సం ఫ్లవర్స్ కావాలని అనుకున్నారు. ఎవరికో తెలిసిన వాళ్ళకి చెప్పారట. ఫ్లవర్స్ కావాలి అని అని అడిగితే తెలిసిన వాళ్ళు కదండి, అదే మండపం డెకరేషన్ చేస్తారు చూసారా, వాళ్ళకి చెప్పట్టి పెట్టారంట. వాళ్ళే హ్యాండ్ ఇచ్చారు. మరి ఏం చేయాలంటే ఏం చేయాలంటే అని చెప్పి అలా మదన పడుతూ ఉంటే, మరి ఇంట్లో మల్లెపూలు ఉంటే చెప్పరా, ఆ పూలతో సెట్ చేస్తాను. నేనైతే ప్లెయిన్ మల్లెపూలు అడిగాను. ఆంటీ కనకాంబరాల మాలతో కలిసినవి ఉన్నాయి ఆంటీ అని అంది. సరే తీసుకున్నానా, నాకు ఎన్ని పూలు కావాలంటే అన్ని పూలు. ఇదిగో ఎలా మెలితుడుతున్నానో తీసి కట్ చేసి ఆ కొంచెం పూలని మధ్యలో మెలి వేసింది మధ్యలో పెట్టేశాను. ఆ చివర ఈ చివర ఇదిగో ఇట్లా you pins కాదు కాదండి, స్లైడ్స్ సెట్ చేస్తున్నాను. మరి జడంత చక్కగా భలే ఉంది కదా అని అనిపించింది కదా. మరి ఆ మధ్యలో అక్కడొకటి అక్కడొకటి ఏమన్నా ఉంటే చిన్న చిన్న బీడ్స్ ఉంటే భలే ఉంటుంది కదా, ఏం చెయ్యాలి అని అనుకుంటున్న టైంలో ఇందాక చెప్పాను చూసారా, మా జ్యోతమ్మ ఫ్లవర్స్ కోసుకురావటానికి వెళ్ళింది అనని. అంతే, అలా ఫ్లవర్ తీసుకొచ్చేసింది. ఇదిగో ఇలా పెట్టేసి ఈ జడలో సెట్ చేయడానికి రెడీ అయింది. ఏం పూలు అనుకుంటున్నారు? నందివర్ధనం పూలు, ఇచ్చిన పూలు. అసలు అయితే ఈ నందివర్ధనం పూలు కూడా భలే ముచ్చటగా ఉన్నాయండి. చిన్న చిన్న ఫ్లవర్స్. అదే మా ఇంట్లో ఫ్లవర్స్ అనుకో కొంచెం రెక్కలు పెద్ద పెద్దగా ఉండేవి. అయితే ఏం చేసేదాన్ని, ఆ పెద్ద రెక్కలను కూడా చక్కగా కట్ చేసి సెట్ చేసేదాన్ని. ఇక్కడ కట్ చేయటానికి కూడా వీలు లేకుండా చక్క అంటే కట్ చేయకపోయినా పర్లేదు, చిన్న చిన్న నందివర్ధనం పూలతో ఇచ్చుకున్న ఈ పూలతో అలా పెట్టేసి వదిలేస్తే ఊడిపోతాయి కదా, అందుకని సూది దారం తీసుకొని మరీ కుట్టేసేసానండి. ఆ ఒక్కొక్క చిన్న చిన్న పూను కూడా చక్కగా ఆ జడలో కుట్టేసేయటం చేశాను. ఆ తర్వాత మెడలో ఆర్నమెంట్స్ అన్నీ ఇందాకే సెట్ చేశాను కదా. ఇప్పుడు చెవులకి జుమ్కాలు, ఈ ఈ బుట్టలు చూడండి ఎంత బాగున్నాయో. నాకు నచ్చి ఒక చిన్న వీడియో తీసుకున్నాను.
మీకు కూడా ఈ బుట్టలు నచ్చినాయి అని అనుకుంటున్నానండి. మెళ్ళో హారం బాగుంది, నెక్లెస్ బాగుంది, మెళ్ళో హారాలు చిన్న చిన్న హారము పెద్ద హారము రెండు బాగున్నాయి, బుట్ట బాగుంది, అలానే వడ్రాణం కూడా బాగుంది. చక్కగా మంచిగా రెడీ చేశాను. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మీరే చెప్పండి, నెక్స్ట్ ఏంటి? నేను ఎప్పుడూ అంటూ ఉంటానే, ఇంతకీ ఏం సందర్భం ఏంటి అన్నది. ఇదిగో పిల్ల నాన్నమ్మ అత్త కోడలు ఇద్దరూ రెడీ అయ్యారు. ఈ మేడం గారిని అయితే నేను రెడీ చేయలేదండి, ఓన్లీ వడ్రాణం ఒక్కటే అలా సెట్ చేసేసాను. ఆ తర్వాత అత్తగారు, అత్తగారి వెనక కోడలు అలా వెళ్తూ ఎక్కడికి వెళ్దామనుకుంటున్నారు? మండపానికి వచ్చేసాం. చెప్పాను కదా మీకు ఇందాకే, బారసాల వేడుకకి ఈ పాప రెడీ అవ్వటం, నేను రెడీ చేయటం, ఆ తర్వాత ఇలా మండపానికి రావటం. నెక్స్ట్ వీడియోలో ఏం షేర్ చేసుకుంటున్నానో తెలుసా? హెయిర్ స్టైల్స్ అండి. ముగ్గురికి నేను ఎలా వేసాను హెయిర్ స్టైల్స్, ఒక హెయిర్ స్టైల్ ఒక హెయిర్ ఎలా సెట్ చేశాను, ఇంకో హెయిర్ ఎలా సెట్ చేశాను, ఇంకో హెయిర్ స్టైల్ ఏమేసాను అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంతకీ నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాం అసలు మర్చిపోవద్దే. అడగందే అమ్మైనా పెట్టదు అని అంటారు కదా, మరి అడుగుతున్నానండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అని అంటూ మళ్ళీ కొత్త వీడియోతో.